ఏపీలో రాజకీయాలు వేడి పుట్టిస్తున్నాయి. ప్రత్యర్థులు ఒకరిపై ఒకరు మాటల తూటాలు పేలుస్తున్నారు. ఎన్నికల ప్రచారాల్లో ప్రత్యర్థులపై మాటల యుద్ధానికి దిగుతున్నారు. కొందరు నేతలు ఓటమి భయంతో సహనాన్ని కోల్పోయి తమ ప్రత్యర్థులపై నోరు పారేసుకుంటున్నారు. ఇప్పుడు ఓటమి భయంతో సీఎం జగన్ పై టీడీపీ అధినేత చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. ఏపీలో ఎన్నికల ప్రచారం జోరు మీద ఉంది. వైసీపీ, టీడీపీ ఎవరికి వారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. జగన్ మళ్లీ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందనే ధీమాతో ఎన్నికల ప్రచారంలో ముందుకు పోతుంటే కూటమి బలంతో ప్రచారంలో ముందుకు పోతుంది. కానీ ఎక్కడో కొంచెం ఓటమి భయం అయితే చంద్రబాబును వేధిస్తూనే ఉంది. ఆ భయంతోనే చంద్రబాబు సీఎం జగన్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిని సీరియస్ గా తీసుకున్న వైసీపీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. దీంతో ఎన్నికల సంఘం చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. మార్చి 31న ఎమ్మిగనూరు, మార్కాపురం, బాపట్ల నియోజకవర్గాల్లో చంద్రబాబు పర్యటించారు. ప్రస్తుత సీఎం వైఎస్ జగన్ ను రాక్షసుడు, దొంగ అని సంబోధిస్తూ చంద్రబాబు అసభ్య పదజాలం ఉపయోగించారని ఆరోపిస్తూ వైసీపీ ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డితో పాటు మరో వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఎన్నికల సంఘానికి అందిన ఫిర్యాదుతో చంద్రబాబు ప్రసంగాలను పరిశీలించి ఆయనకు నోటీసులు జారీ చేసింది ఈసీ. 48 గంటల్లోగా అఫిడవిట్ రూపంలో వివరణ ఇవ్వాలని ఎన్నికల సంఘం కోరింది. ఇప్పటి వరకు ఈసీ పంపిన నోటీసులపై చంద్రబాబు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. మరి చంద్రబాబు నుంచి ఎలాంటి రిప్లై వస్తుందో వేచి చూడాల్సిందే.
Please subscribe Dot News.